నేను ఒక్కసారి ఇలా నైట్ వేసుకున్నానే
నువ్వెందుకు వేసుకుంటున్నావు?
చూడు,
బాయ్ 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 బాయ్లోనే
ఇది ఏంది? ఇది ఎప్పుడు లేచినాను? బీరువా నిండా చీరలు పెట్టుకొని ఆ నైటీ మీద ఎందుకుంటున్నావు చెప్పు? ఏం కథలు పడుతున్నావు చెప్పే కొద్దీ? ఏడా ఏం ఏం చేస్తున్నాను ఏం చేస్తున్నావు?
ఏంటి
సో ఈరోజు వీడియో వచ్చేసి క్రేజీగా ఉండబోతుంది. అదేంటంటే నేను మార్నింగ్ ఇప్పుడే లేచి ఒక వీడియో అయితే చేద్దామని చెప్పి అక్కడైతే కెమెరా పెట్టుకున్నా. సో నందుతోటి ఫుల్ గొడవ పెట్టుకుంటా.
రే రే చాలా పాపం రా.
ఎలా అంటే బీరువాలో వంద చీరలు ఉన్నా కానీ ఒక్కరోజు చీర కట్టుకోదు. ఇంట్లో ఉన్న ప్రతిసారి ఆ నైటీ మీదనే ఉంటుంది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నైటీ మీదనే ఉంది.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
చెప్తా, ఇంట్లోకి వస్తుంది కదా అప్పుడు చెప్తా. అక్కడ కెమెరా అయితే కనిపించకుండా అక్కడ సెట్ చేసిన. సో వచ్చినాక సీరియస్ అయిపోతా ఫుల్, ఎందుకు ఇట్లా చేస్తున్నా అని చెప్పి చూద్దాం వీడియో ఎట్లా వస్తుందో, ఓకేనా? సో బయట కిచెన్లో ఏదో పని చేస్తున్నట్టుంది, అందుకే నేను మెల్లగా మాట్లాడుతున్నా. సో ఇప్పుడైతే వచ్చినాక మాట్లాడదాం. నా షర్ట్ వేసుకుంటా, మంచి హీరో లెక్క కొడుతున్నా కదా, బాగున్నా కదా గైస్? నందిని ఇప్పుడు వస్తుంది, వచ్చినాక వేసుకుంటా. ఇక ప్రతిసారి నేనంటే భయం లేకుండా అవుతుంది ప్రతిసారి నందినికి. ఇప్పుడు నేను ఎందుకు చూపిస్తా. నందు ఏం చేస్తున్నదా? అయిపోయినా పనులన్నీ?
అయిపోయినాయి బావా. కొద్దిసేపు పట్టుకోవా పాపని,
షోను
చేతులు నొస్తాయి.
షోను బేటా
నా బంగారు కూన, నా చిన్నారి కూన,
దా.
ఏంటి టీషర్ట్ పైన షర్ట్ వేసుకున్నావు?
అంటే న్యూ స్టైల్, ప్రతిసారి ఒకే స్టైల్ మెయింటైన్ చేస్తుంటే అందరు జనాలకు నచ్చలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిలకు నచ్చాలి కదా.
ఏ అమ్మాయిలకు నచ్చాలి?
మరి నాకైనా ఎవరే నీకన్నా.
అవన్నీ కాదు కానీ ఏంది చెప్పు, నీ నీ కథ ఏంది చెప్పు.
ఏంటి
అసలు ఇంట్లో ఉండాలని ఉందా లేదా నీకు? అసలు
ఏమైంది ఇప్పుడు?
ఏమైందని మాట్లాడకనందు నాకు కోపం తెప్పించకు. ప్రతిరోజు రోజు నీకు ఎన్నిసార్లు చెప్పినా ఇదే రిపీట్ రిపీట్ అవుతుంది తెలుసా?
అదే ఏంటి రిపీట్ ఏంటిది? ఏం రిపీట్ చేస్తున్నా?
ఎప్పుడు లేచినావు నువ్వు? ఎప్పుడు లేచినావు అంటున్నా?
మార్నింగ్ సెవెన్కి లేచిన,
మార్నింగ్ సెవెన్కి లేచినావు, అన్ని పనులు చేసుకున్నావు.
చేసుకున్నా.
సరే చేసుకున్నావు, అంతా ఓకే. కానీ నువ్వు ప్రతిసారి నీకు బీరువా నిండా చీరలు పెట్టుకొని ఆ నైటీ మీద ఎందుకుంటున్నావు చెప్పు?
చెప్పు, నువ్వు నాకు సమాధానం చెప్పు.
అంటే
ఎప్పుడు చూడు ఈ నైట్ మీద ఎందుకు ఉంటున్నావు అంటున్నా.
పాపకి ఫీడింగ్ ఎలా? ఫీడింగ్ ఇవ్వాలి కదా.
పాప ఆల్రెడీ అన్నం తింటుంది, అన్నీ చేస్తుంది, పాపకి ఏం కావాలో మొత్తం తినిపిస్తున్నావు నువ్వు.
అన్నం ఒకటే సరిపోదు, పాలు కూడా కావాలి కదా.
మళ్ళీ అంటే ఇక నా జీవితం అంతా ఇక ఈ నైట్ మీదనే నేను చూసుకుంటా కూర్చోవాలి ఇక.
ఎందుకు మన ఫంక్షన్లో కట్టుకున్నా కదా శారీ, మన ఎంగేజ్మెంట్ ఫంక్షన్లో కూడా కట్టుకున్నా కదా.
నువ్వు డ్రెస్సెస్, దేవుడా పోయి పోయి ఈ నైట్ గోలా ఏందో నాకు అర్థమవుతలే. ఏమన్నా అంటేనేమో మీరు ఒక చీర నాకు కొనిపించిరా అంట. అసలు చీర ఎందుకు?
అదే బావా, మొన్న ఎంగేజ్మెంట్కి కట్టుకున్నా, మ్యారేజ్లో కట్టుకున్నా.
ఏం కథలు పడుతున్నా చెప్పే కొద్దీ ప్రతిసారి ఏంటి చెప్పు నందు. ఆల్రెడీ పాపకి దగ్గర దగ్గర వన్ ఇయర్ కావస్తుంది, ఇంకా నువ్వు ఫీడింగ్ ఫీడింగ్ అని మాట్లాడకు నందు, నువ్వు అనవసరంగా మాట్లాడకు, నువ్వు నాకు
ఇంకా వన్ ఇయర్ కాలేదు కదా. అయితే
కోపం తెప్పించకు చెప్తున్నా.
పిచ్చి గిట్లా పట్టిందా నీకు అసలు?
అవును, బీరువా నిండా ఏంది చీరలు లేవా?
ఉంటే ఏంది మరి బీరువా నిండా?
లేవా? ఏంటివి చీరలు అంటారా ఏమంటారు దీన్ని? చూడు ఎన్ని చీరలు, ఒక్క చీరలైనా నువ్వు కట్టుకుంటున్నావా? ఈ కలర్ ఏంది, పింక్ ఏంటి, గ్రీన్ ఏంటి, బ్లూ ఏంటి, ఇన్ని చీరలు పెట్టుకొని కూడా ఇన్ని చీరలు ఉండగా ఏ రోజైనా ఇంత చీర కట్టుకొని కనిపించినావా నువ్వు నాకు?
అదే మరి ఫంక్షన్స్ ఉంటే కట్టుకుంటా,
అంటే ఇవి ఓన్లీ ఫంక్షన్కి వాడాల్సిన చీరలా? మరి ఎప్పుడు చూసినా
డైలీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు పాపకు ఫీడింగ్ ఇవ్వాలి.
ఒక్క చీర నా ఒక్క చీర నాకు కొనిపించిన ఒక్క చీర
అది క్లోజ్ చేయి ఫస్ట్, క్లోజ్ చేయి ఫస్ట్.
నువ్వు ఏంది బెదిరిస్తున్నావా?
ఏంది మరి
చిన్న పెద్ద తేడా తెలియదు, హస్బెండ్ అంటే భయం లేదు.
సాలు అంతి జరు. ఓ ఇప్పుడు బీరువా తీసి చూపిస్తున్నావు.
చాలా అంది కాదు, ఇన్ని చీరలు ఉన్నాగా పనికి మానిన ఈ నైటీలు వేసుకొని తిరుగుతావు. ఏమైనా అంటే నైటీ నైటీ నైట్ వేసుకొని సస్తావా ఏంది? నాకు అర్థమవుతలేదు.
అసలు నీకు అసలు నీకు నైటీ గురించి తెలుసా?
ఏదైనా చిన్న చిన్న షార్ట్స్, ఏదైనా చిన్న చిన్న క్లిప్స్ వీడియో తీద్దామంటే కూడా ఆ నైటీ ముఖం చూస్తేనే నాకు బీపీ లేస్తుంది.
ఇగో నువ్వు ఎక్కువ చేయకు బావా,
బాబా బా ఒక్క వీడియో కూడా నేను ప్రశాంతంగా చేయలేకపోతున్నాను నీ వల్ల తెలుసా?
నాకు కుదరకపోయినా నీకోసమన్నా నేను డ్రెస్సెస్ వేసుకొని మరీ షూట్ చేస్తున్నా,
ఏడ ఏడా చేస్తున్నావు? ఎక్కడ చేస్తున్నావు?
డ్రెస్సులు వేసుకొని మరీ షూట్ చేస్తున్నా.
ఎక్కడ చేస్తున్నావు? ఏడా ఏం ఏం చేస్తున్నావు నువ్వు?
ఏంటి
ఏం చేస్తున్నావు? ఇక్కడ రాను. ఏం చేస్తున్నావు?
ఏంది ఏంది?
ఏం చేస్తున్నావు నువ్వు నాకు చెప్పు, నువ్వు అడిగిన దానికి చెప్పు. ఏ రోజు నువ్వు డ్రెస్ వేసుకొని ఉన్నావా ఇంట్లో ఉన్నప్పుడు? ప్రతిసారి ఏదైనా షూట్లోకి వెళ్తేనే డ్రెస్ వేసుకుంటుందంట, ఏదైనా ఫంక్షన్లు పెళ్ళిళ్ళు అయితేనే శారీ కట్టుకుంటారు, మిగతా టైంలో అంతే.
అంతే మరి, ఏమున్నా వన్ ఇయర్ వరకు అంతే, అర్థమైందా?
నాకు నచ్చలేదు, నాకు నా వల్ల అయితలేదు. నేను కోపాన్ని ఆపుకుంటున్నా కానీ నిజంగా ఇట్లాంటివి ఉంటే నాకు నచ్చలేదు అని చెప్తున్నా.
ఎందుకు కోపం?
నాకు ఇష్టం లేదు నువ్వు చెప్తున్నా ఇట్లా ఈ నైటీ మీద ఉంటే నాకు చూడబుద్ధి అయితలే.
అంటే నైట్ నైట్ వేసుకుంటే నచ్చుతలేనా నీకు? ఎందుకు?
ఇంకా టూ త్రీ మంత్స్ అయితే మంచిగా వన్ ఇయర్ అయిపోతుంది. అప్పుడు నీకు నచ్చిన డ్రెస్సెస్ వేసుకున్నా, నీకు నచ్చిన శారీస్ కట్టుకుంటావు, ఓకేనా?
మరి ఇప్పుడు వీడియోలు ఎవడు చేస్తాడు? నువ్వు ఇట్లా ఆ ఏం చేస్తున్నావు?
చేస్తున్నా కదా వీడియోస్.
ఎప్పుడు అమాస పుణ్యానికి ఏదో బయటికి వెళ్ళినప్పుడే వీడియో చేయడం కాదు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా చేయాలి, ఏ టైంలో అయినా చేయాలి, ఎట్టు తిరిగి వీడియో చేస్తూనే ఉండాలి. అది మనకి ఇప్పుడు మనం చేస్తున్నదే వీడియోస్ కాబట్టి టైం టు టైంకి వీడియోస్ ఉండాలి. నాకు మళ్ళా
ఏలే దూరం ఉండలే.
దూరం ఉండు దూరం ఉండు అంటే నీకు ఎంత ఆహా
చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు నువ్వు? చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
కొట్టినానా నీకు? ఇట్లా కొట్టినానా
అదే ముట్టుకోవద్దు అట్లా.
బిడ్డ? నువ్వు కింద ఉండు, ఇట్లానే ఉండు, నువ్వు పని చెప్తా, నువ్వు ఇట్లా కాదు నీకు. కానీ
సాలుగంత ఇట్రా. అర్రే
ఇదేంది ఇది నైట్?
ఇదేం కర్మరా దేవుడా.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు నైట్ వేసుకొని తిరుగుతావు చెప్పు చెప్పు మరి.
పిచ్చి గిట్లా పట్టిందా బావ? ఏంది అట్లా చేస్తున్నావు నువ్వు?
పిచ్చి పట్టడం కాదు, నిజంగా చెప్తున్నా. నాకు నీ నేను చూస్తుంటే నువ్వు మారవు, నువ్వు ఇట్లా ఉంటే. ఏంది ఇది?
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసింది.
ఏంది ఏం చేస్తున్నావు
ఆహా ఏంది ఇది అంటున్నా.
నువ్వు?
ఆగు చూపిస్తావు. ఆహా అబ్బా నేను ఒక్కసారి వేసుకుంటేనే నువ్వు చూడలేకపోతున్నావు. నేను ఒక్కసారి ఇలా నైట్ వేసుకున్నానే
నువ్వెందుకు వేసుకుంటున్నావు?
చూడు
బాయ్ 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 బాయ్లోనే
చూడు బేటా ఇట్లా ఇవో ఎంత దరిద్ర.
చీ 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 చీ.
నీకే చీచీ అనిపిస్తే నాకెంత బాధ అనిపిస్తుంది చెప్పు. ఎవరి నేను బయట ఎవరికి చెప్పుకోలేక నా ఇగో చూసినావా ఇది ఏంది ఇది?
నైట్ ఎందుకు వేసుకుంటున్నావు?
ఎక్కడైనా బయటికి పోదామంటే లేదు, ఇంట్లో ఉన్న కనీసం బయట ఎక్కడైనా పోవాలనిపిస్తుందా చెప్పు.
ఎందుకు వేసుకుంటున్నావు?
నీకు అర్థమైతలేదు నందు. ఇగో నువ్వు నీకే చీ అనిపించినప్పుడు నాకెంత చీ అనిపించాలి చెప్పు.
ఏయ్ తీ తీ ఫస్ట్ తీ.
వాళ్ళు నా రోడ్ల మీద డ్యాన్స్ చేస్తారు చూడు, ఇట్లా జింగ్ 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 ఇట్లా ఇట్లా అయిపోతుంది పరిస్థితి.
అసలు ఏంది అసలు నువ్వు?
దా దా బేటా, ఇంకోసారి ఇట్లాంటి నైట్లు వేసుకొని తిరిగినావు అనుకో, నాకు చూడు చూడు ఎట్లా ఉన్నాను, బాగానే ఉన్నానా?
బానే ఉన్నావు. గుడ్ గుడ్ గుడ్.
ఏం హీరోయిన్ లెక్కున్నానా? ఈ
సింగారాన్ని చూస్తా ఉంటే సొంగ కాసుతుందే గుండె బెంగ.
అనవసరం. ఇగో నాకు ఒక్క ఒక్కసారి ఏంగానే చీ అన్నావు, మరి నువ్వు సంవత్సరం నుంచి నేను నైట్ మీద చూస్తున్నా, నేనెంత చీ అనుకొని తిరగాలి నందు.
అరే ఇంకా టూ మంత్స్ అయితే వన్ ఇయర్ అయిపోతుంది బావ, ఎందుకు నీ అంత పిచ్చిలే?
దా బేటా,
తీ తీ
నువ్వు పాపను పట్టుకో ఫస్ట్. తీ అంట తీ లే.
ఇట్రా మమ్మీ ఇట్రా.
నీకు నవ్వెందుకు వస్తుంది నందు? మరి నా రోజు నీ నైట్ మీద చూస్తున్నప్పుడు నాకెంత కోపం రావాలి చెప్పు.
కోపం ఎందుకు వస్తుంది అసలు?
ఏంది కోపం ఎందుకు వస్తుంది?
నేను పాపకి ఫీడింగ్ ఇస్తున్నా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు నువ్వు ఈడ, అర్థమైందా? తీ.
సరే, ఇన్ని రోజులు ఓపికతోటి ఉన్నా, ఇప్పుడు నుంచి అయినా మంచి మంచి బట్టలు వేసుకో అంటే నువ్వు అంటే నైట్ వేసుకుంటావు.
అదే మరి షూట్స్ ఉన్నప్పుడు వేసుకుంటున్నా కదా డ్రెస్సెస్.
ఏంది షూట్స్ ఉన్నప్పుడు రోజు ఇంట్లో ఉన్నప్పుడు కూడా డ్రెస్సులు వేసుకొని మంచి మంచి కొత్త కొత్త చీరలు ఉన్నాయి.
సరే సరే, నేను డ్రెస్సెస్ వేసుకుంటా,
అవును, నీకు చీరలన్నీ ఇప్పించారు కదా,
మెంటల్ లేపకు, డ్రెస్సెస్ వేసుకుంటా. మరి పాపకి ఫీడింగ్ ఎట్లా వేయాలి చెప్పు?
ఎట్లా ఇవ్వాలి? డబ్బాల బట్టి తర్వాత ఇవ్వాలి.
డబ్బాల పట్టి ఇవ్వాలా? ఎన్ని రోజులని అలా చెప్పు, ఎన్ని రోజులని అలా ఇవ్వాలి?
ఎప్పుడు ఎప్పుడు మానుకుంటావు చెప్పు?
పిచ్చి లేపకు బావ నువ్వు నిజంగా. ఏంది అసలు?
Mama, what happened, Rama? What's all this drama?
పో ఆడబెట్టుపో, పో
అది కింద పడ్డది, నేను కావాలని కింద పడేసిన.
పో మంచిగా పెట్టుపో.
దా బేటా, దా దాడి దా. చూడు మమ్మీ, చూడు బేటా, మమ్మీ ఎట్లా తయారవుతుంది, రోజు నైట్ వేసుకొని తిరుగుతుంది బేటా, ఎంత గలీజ్గా ఉంటుంది చెప్పు. నువ్వు ఇప్పుడు మంచిగా ప్యూర్గా మంచి మంచి బట్టలు వేసుకొని ఉంటావు, మమ్మీ ఇట్లా చేస్తే ఎట్లుంటుంది చెప్పు. ఇక్కడ దా, నేను మాట్లాడినప్పుడు నా దగ్గరకు వచ్చి మాట్లాడు. పిచ్చి పిచ్చి వేషాలు వేసినావు అనుకో
నువ్వు
ఇప్పుడే పంపించేస్తాం మీ ఇంటికి, నాకు అవసరం కూడా లేదు. నువ్వేం నువ్వు జీవితాంతం నువ్వు నాతోనే ఉండాలి అని అలాంటి ఆలోచన కూడా నాకేం లేదు. నీకు వెళ్ళిపోవాలనిపిస్తే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, I don't care. You go and here in that my in house.
వెళ్ళిపోవాలా?
Yeah, I will go, but you don't you don't have this is the in touch up.
సరే వెళ్ళిపోతా మరి. first మంచిగా ఎత్తుకో, బయటదా.
పాపనైతే పట్టుకు, పాప ఈయనే ఉంటుంది, నాతోనే ఉంటుంది, అర్థమవుతుందా?
నీతో ఉన్నప్పుడు చూద్దాం తీ, పో.
ఎప్పుడు చూడు నైటీ నైటీ నైటీ. ఆ నైటీ లేకపోతే నిద్ర రాదు, నైటీ లేకపోతే పడుకో. నైట్ దా బిడ్డ.
కోపం వస్తుంది కదా డాడీ పైన, కొడతావా? కొట్టు కొట్టు.
సరే, నా మీద కోపం ఉంటే నా దగ్గర రాకుండా ఉంటుంది, దా బిడ్డ.
అసలు తలనొస్తుందంటే మళ్ళీ తల మీద ఎందుకు కొడుతున్నావు నువ్వు?
సరే సరే, అవన్నీ కాదు కానీ ఇప్పటి నుంచైనా నైటీ నైటీ మానేసి ప్లీజ్.
నీ.
ఆ నైటీ తోటి చూడలేకపోతున్నా, సారీ.